హాయ్ అండి, KTR పై కేసు నమోదు, తీవ్ర టెన్షన్ లో పార్టీ నేతలు అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్తే, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు బిగ్ షాక్ ఇచ్చింది. కేటీఆర్పై ఈడీ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేసినట్టు సమాచారం. సోదాల సందర్భంగా అధికారిపై దౌర్జన్యం చేయడంతో పాటు విధులకు ఆటంకం కలిగించారని ఈడీ ఆఫీసర్స్ ఫోన్లో బంజారా హిల్స్ పోలీసులకు కంప్లైంట్ చేసినట్టు తెలుస్తుంది. ఈడీ అధికారుల ఫిర్యాదు మేరకు కేటీఆర్పై పోలీసులు కేసు నమోదు చేసినట్టు. కాగా కవిత అరెస్టు వేళ కేటీఆర్పై కేసు నమోదు కావడం హాట్ టాపిక్గా మారింది. నిన్న మధ్యాహ్నం నుండి హైదరాబాద్లోని కవిత ఇంట్లో సోదాలు నిర్వహించిన ఈడీ అధికారులు అరెస్టు వారెంట్ జారీ చేసి సాయంత్రం ఆమెను అదుపులోనికి తీసుకున్నారు. అనంతరం కారులో శంషాబాద్ ఎయిర్పోర్టుకు తరలించి అక్కడి నుండి స్పెషల్ ఫ్లైట్లో ఢిల్లీ తరలించేందుకు ఏర్పాట్లు చేశారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుండి నేరుగా కవితను ఈడీ ప్రధాన కార్యాలయానికి తరలించడానికి ఏర్పాట్లు చేసింది ఈడీ. శనివారం కవితకు మెడికల్ పరీక్షలు నిర్వహించి అనంతరం రౌండ్ రెవెన్యూ కోర్టులో హాజరుపరిచినట్లు సమాచారం. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసులో విచారించేందుకు కవితకు కస్టడీకి ఇవ్వాలని ఈడీ కోరనున్నట్లు తెలుస్తుంది.